అందరికీ నమస్కారం. ఏవైనా అకేషన్స్ అప్పుడు తప్పనిసరిగా చేసుకునే పాయసాన్ని పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినేలా మంచి రుచితో పాటు హెల్తీగా ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం అరకప్పు బాస్మతి బియ్యాన్ని తీసుకొని కడిగి అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇలా బాస్మతి రైస్ తీసుకున్నట్లయితే పాయసం మంచి ఫ్లేవర్తో గుమగుమలాడుతూ ఉంటుంది. తర్వాత పిల్లలకెంతో బలాన్ని ఆరోగ్యాన్ని ఇవ్వడం కోసం ఇక్కడ నేను ఒక స్పూను గసగసాలు, 3 స్పూన్ల పుచ్చగింజలు, గుప్పెడు బాదం పప్పుల్ని తీసుకొని 4 గంటల పాటు నానబెట్టి తొక్కలు వలిచి రెడీ చేసుకున్నాను. మిక్సీ జార్ తీసుకుని గసగసాలని నీళ్లతో పాటు వేసుకొని పుచ్చగింజల్ని కూడా వేసుకున్న తర్వాత బాదం పప్పుల్ని నీళ్లు లేకుండా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకున్న తర్వాత నానబెట్టుకున్న బాస్మతి రైస్ని నీళ్లు లేకుండా వడకట్టి వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మరీ ఎక్కువసేపు గ్రైండ్ చేసేయకుండా జస్ట్ ఒకసారి పల్సిచ్చి ఇలా నూకల్లా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. ఇది మరీ మెత్తగా పేస్ట్ అయిపోయినట్లయితే పాయసం క్రీమ్లాగా అయిపోతుంది కాబట్టి కొంచెం బరకగా నూకల్లా ఉండేలా మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. ఇంట్లో వంటలు చేసుకోవడం కోసం ఇక్కడ నేను 3 పాత్రలు కలిపి సెట్లో వచ్చిన ఇండస్ వ్యాలీ స్టెయిన్లెస్ స్టీల్ కడాయిల్ని వాడుతున్నాను. ఒక స్కిల్లెట్, ఇంకా కడాయి, అలాగే దీని మీద మూత, ఇంకా పాలు కాచుకోవడం కోసం ఉపయోగపడే ఈ ప్యాన్ని కూడా తీసుకున్నాను. 100% టాక్సిన్ ఫ్రీ మెటీరియల్తో ఎలాంటి కెమికల్ కోటింగ్స్ లేకుండా గ్యాస్ స్టవ్ మీద మాత్రమే కాకుండా ఇండక్షన్ స్టవ్ మీద కూడా వాడుకోగలిగే ఈ పాత్రలు కావాల్సిన వాళ్ళు ఈ వీడియో క్రింద ఉండే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇచ్చాను, చెక్ చేయండి. ఈ ప్రోడక్ట్స్ మాత్రమే కాకుండా మిగతా ఏ ప్రోడక్ట్స్ అయినా కానీ అప్ టు 40% వరకు డిస్కౌంట్ని, ఇంకా Spice Food అని మన కూపన్ కోడ్ని ఎంటర్ చేసినట్లయితే Extra 12% డిస్కౌంట్ని పొందొచ్చు. ఇప్పుడు పాయసం చేసుకోవడం కోసం ఈ ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకుని ముప్పావు లీటరు చిక్కటి పాలు తీసుకుంటున్నాను. పాలను స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి పాలు పొంగిపోకుండా కలుపుతూ ఉండాలి. పాలు ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న బియ్యం పప్పుల పేస్ట్ అంతా వేసి మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. పాయసం చేయడం కోసం మీరు ఏ గ్లాస్తో అయితే బియ్యాన్ని కొలిచి తీసుకున్నారో అదే గ్లాస్తో 8 గ్లాసుల పాలను కానీ లేదా అంతకన్నా కొంచెం ఎక్కువగానే తీసుకున్నా మంచిదే. కానీ అంతకన్నా తక్కువ తీసుకున్నట్లయితే పాయసం రుచి అంతగా బాగుండదు. అన్నం చక్కగా ఉడుకుతూ ఉడుకుతూ ఉండి పాలు కూడా కొంచెం దగ్గర పడుతూ ఉంటాయి. పాలు ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత అన్నం ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. అన్నం ఉడికిపోగానే పాయసం కొంచెం పల్చగా ఉండగానే దించుకున్నట్లయితే చల్లారిన తర్వాత కూడా గట్టిపడిపోకుండా ఉంటుంది. దీన్ని స్టవ్ మీద నుంచి దించి పక్కన పెట్టుకుని ఒక గిన్నెలో పావు కప్పు నీళ్లు పోసి తినే తీపికి తగ్గట్టు బెల్లం వేసుకోవాలి. ఇక్కడ నేను కొల్హాపూరి బెల్లాన్ని వాడుతున్నాను. ఈ బెల్లం చక్కటి పసుపు రంగులో ఉండడం మాత్రమే కాకుండా మంచి తీపితో ఉంటుంది. ఇది లేనట్లయితే రెగ్యులర్గా వాడే బెల్లమైనా వేసుకోవచ్చు. ఇది పాకమేమీ రానవసరం లేకుండానే బెల్లం కరిగిన తర్వాత స్టవ్ మీద నుంచి దించి పక్కన పెట్టుకోవాలి. మరీ వేడిగా ఉన్న పాయసంలో వేడిగా ఉన్న బెల్లం పాకాన్ని వేసినట్లయితే పాలు కొంచెం విరిగిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం వేడి తగ్గనిచ్చి వేసుకోవాలి. ఇందులో ఫ్లేవర్ కోసం అర స్పూన్ యాలకుల పొడి వేసుకున్న తర్వాత కొంచెం వేడి తగ్గనిచ్చి కొద్దిగా నార్మల్ టెంపరేచర్లోకి వచ్చిన బెల్లం పాకాన్ని వడకట్టి వేసుకోవాలి. అలాగే పాయసానికి బెల్లం పాకంతో పాటు మంచి ఫ్లేవర్ కలర్ కూడా రావడం కోసం ఇక్కడ నేను కుంకుమ పువ్వు కూడా వేశాను, కానీ ఆ క్లిప్ మిస్ అవ్వడం వల్ల చూపించలేకపోతున్నాను. ఇదంతా ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్లో 2-3 స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని కాగిన తర్వాత కొన్ని జీడిపప్పు పలుకులు, కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు వేసి ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇందులో కొన్ని కిస్మిస్లు కూడా వేయించుకుని ఇవి కూడా చక్కగా వేగిన తర్వాత పాయసంలో వేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ పాయసాన్ని కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టి పిల్లలకు పెట్టినట్లయితే ఐస్ క్రీమ్లా చాలా రుచిగా ఉంటుంది. పూర్తిగా చల్లారిపోయినా కానీ ఏమాత్రం గట్టిపడకుండా మంచి ఫ్లేవర్తో పాటు ఎంతో రుచిగా ఉండే ఈ పాయసం మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.